పత్రికా విలేకరుల సమావేశం చేసినటువంటి గౌరవనీయ మాజీ శాసనసభ్యులు కంభం విజయానంద గారికి మొదటిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను వింజమూరు మండల తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రోజు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను ఈ పత్రికా సమావేశంలో. ఈ మధ్య గత పదిహేను రోజులుగా అది పత్రికా విలేకరులు రాస్తే కానీ మరి ఫీడింగ్ ఎవరైనా వైసీపీ నుంచి కానీ ఎటు నుంచి ఫీడింగ్ వస్తుందో ఏ విధంగా కానీ కొన్ని వార్తలు అవాస్తవమైనటువంటి వార్తలు ప్రచురించడం, ఆ న్యూస్ ని కవర్ చేయడం ఈ మధ్య మేము కూడా గమనిస్తున్నాం. వీటిని ఖండించాలని అనుకునే లోపలే ఈరోజు మన విజయనారాయణ గారి మంచి ఆలోచనతో ఇక్కడ వింజమూరు ఈ పార్టీ ఆఫీసులో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడే మన గోడ కృష్ణారెడ్డి గారు చెప్తున్నారు ఏమని, ఈ ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాల్లో కల్లా అభివృద్ధి చెందిన దేశం అమెరికా, అందరికీ తెలిసిన విషయం అది. అటువంటి అమెరికాలో ఆడుతూ పాడుతూ కొన్ని వందల కోట్లు సంపాదించుకున్న స్థితిలో ఉండే కాకర్ల సురేష్ ఇక్కడికి వచ్చి జావా కర్రలు ఒప్పుకొని రేషన్ బియ్యం దగ్గర డబ్బులు తీసుకొని మెంబర్షిప్లు చేసుకోవాల్సిన అవసరం లేదు. పోటీ చేయక ముందే కనీసం ఇరవై పాతి కోట్ల రూపాయలు ప్రజల కోసం ఖర్చు పెట్టిన వ్యక్తి కాకర్ల సురేష్. ఆ రోజుకు బీఫామ్ ఇస్తారని తెలియదు, పోటీ చేస్తారని తెలియదు. కేవలం ప్రజాసేవ చేయడానికి వచ్చాడు. ఆ తర్వాత లోకేష్ గారి సాన్నిహిత్యంతో ఆ అదే విధంగా ముందుకు పోదామనే ఉద్దేశంతో అట్లే పార్టీలో కొనసాగటం, పార్టీ మీద అభిమానంతో ముందుకు పోవటం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, తొంభై ఏడు వేల సభ్యత్వాలు చేసాం. ఇది ఒక విధంగా ఈ ఉదయగిరి నియోజకవర్గంలో మొట్టమొదటిసారి జరిగింది. వింజమూరులో ఇంతకు ముందు కూడా ఎప్పుడూ ఆరు వేలు దాటిన సందర్భం లేదు. అటువంటిది ఈసారి పదివేల సభ్యత్వాలు చేశారు అందరి సహకారంతో. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ అనేది కార్యకర్తల పార్టీ. అది ఏ కాకర్ల సురేష్, ఏ కంభం విజయనారాయణ గారు, ఏ రఘునాథ్ రెడ్డి గారిదో ఇట్లా ఉండదు ఆ పార్టీ. ఎప్పుడు అది కార్యకర్తల పార్టీ. ఒకరు చెప్పినా చెప్పకపోయినా ఆ పార్టీకంటూ ఇప్పుడు ఒక టైంలో మేము లోకల్ ఎలక్షన్స్ లో పోటీ చేసి గమ్ముగా ఇళ్ళకాడ కూర్చుంటే మాకు ఐదు వేల ఓట్లు వచ్చాయి ఈ మండలంలో. మేము ఎవరిని పోయి ఓటు అడగలేదు, ఇక్కడే ఉన్నాడు జెడ్పీటీసీ పోటీ చేస్తే. అట్లే సర్పంచ్ పోటీ చేస్తే రెండు వేల ఓట్లు వచ్చాయి. ఎందుకు చెప్తున్నానంటే ఆ పార్టీకి ఆ బలం ఉంది. పార్టీ వ్యక్తి ఉన్నాడు అంటే ఓటేసే వాళ్ళు ఉన్నప్పుడు మేము ఇట్లాంటి పనులు చిల్లర పనులు చేసే వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉండరు. ఇంకొకటి, బొల్లినేని రామారావు గారు చేపిస్తున్నారు, బొల్లినేని రామారావు గారిని ఈయన కాకర్ల సురేష్ గారు ఏదో అంటున్నారు. ఇవన్నీ చిలవల పలవలుగా సృష్టించి వీళ్ళ మధ్య అగాధాలని ఏర్పరచాలని చెప్పి కొంతమంది చేసే ఈ ప్రయత్నాలను ఎవరు కూడా నమ్మొద్దని చెప్పి నేను మొట్టమొదటిగా తెలియజేసుకుంటున్నా. ఈ పార్టీ ఐక్యమైన పార్టీ, ఈ పార్టీలో క్రమశిక్షణ ఉంటది. చిన్న కార్యకర్త స్థాయి నుంచి నాయకుడి స్థాయికి వరకు కూడా క్రమశిక్షణగా ఉంటారు. ఉండకపోతే ఈ పార్టీలో మనుగడ ఉండదు. ఆ విషయం మా అందరికంటే సీనియర్ అయినటువంటి మన విజయరారెడ్డి గారికి బాగా తెలుసు. కాబట్టి ఆయన ఇప్పుడు దాకా మీకు బాగా వివరించారు. ఇక్కడ జరుగుతున్నది అభివృద్ధి మీద ఫోకస్ చేయండి, ఇటువంటి చెత్త చెత్త విషయాలన్నింటినీ మైండ్లో నుండి రిలీజ్ చేయండి అని. మీరు కూడా దయచేసి పత్రికా విలేకరులు కూడా ఎవరో ఏదో చెప్తే, నేను ఇందా చెప్పా కదా, ఈ కనీసం ఈ వంద కోట్లు యాభై కోట్లు ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేసే వాళ్ళు కట్టిపుల్లలు అమ్ముకోవడానికి రారు అమెరికా నుంచి. మీరు అది ఒక్కటే అర్థం చేసుకోండి. ఏదో ఇంకా ఏదైనా చేశారంటే ఒక అర్థం ఉంటది, కానీ మీరు అవన్నీ గమనించి ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని ఒక వార్త రాసే ముందు ఒకటికి ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. అసలు మీకు వార్త వచ్చినప్పుడు విజయరారెడ్డి గారి మీద వార్త వచ్చింది, విజయరారెడ్డి గారికి ఫోన్ చేసి అడగాలి మీరు, అదొక బాధ్యత. ఏమండి విజయరారెడ్డి గారు మిమ్మల్ని మీద ఇట్లా వచ్చింది ఏంటి, ఇది నిజమేనా? కాకర్ల సురేష్ గారి మీద వార్త వచ్చింది, ఫోన్ చేసి అడగండి, సురేష్ గారు ఇట్లా జరుగుతుందంట మీ ఆధ్వర్యంలో, ఇది నిజమేనా? అది అసలు అది ఫస్ట్ మొట్టమొదట విలేకరుకు ఉండాల్సిన ధర్మం అది. మీరు పేపర్లో రాస్తుంటారు, లాస్ట్లో ఏమి రాస్తారు, పలాని సమస్య వస్తే ఇది ఈ డిఈ గారిని సంప్రదించాము, ఈ ఈఓ గారిని సంప్రదించాము, ఈ తహసీల్దార్ గారిని సంప్రదించాము, సంప్రదించక ఆయన ఈ విధంగా అన్నారు అంటారు. ఎందుకంటారు ఇవన్నీ? అది బాధ్యత అన్నమాట. క్రాస్ చెక్ చేసుకోకుండా వార్తలు రాయటం అనేది ఆ ఫేక్ న్యూస్ని ఇంకెప్పుడు కూడా రాయొద్దు. దయచేసి మీరు ఏదన్నా అటువంటి వార్తలు వస్తే ఒకసారి అడగండి. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉంటారు, సీనియర్ నాయకులు ఉంటారు, అడిగి క్లారిఫై చేసుకొని మీ ఇష్టం వచ్చినట్లు దాని మీద రాసుకోండి. Thank you.